Hi, hello, welcome to Athiva Designs. ఈరోజు మన వీడియోలో వచ్చేసి మంచి కోటా కాటన్ శారీస్ అండి. Most trending Kota cotton sarees. అందులో ఫస్ట్ కలర్ వచ్చేసి మంచి ఆరెంజ్ కలర్కి బిస్కెట్ కలర్ కాంబినేషన్ అండి. చాలా బాగుంది కలర్ కాంబినేషన్, మంచి ఆరెంజ్ కలర్కి బిస్కెట్ కలర్ కాంబినేషన్. ఒకసారి శారీ ఓపెన్ చేసి చూద్దాం. చాలా బాగుంది కలర్ కాంబినేషన్, డిజైన్ కూడా చాలా బాగా వచ్చిందండి. పైన కింద ఈక్వల్ బోర్డర్స్ అయితే వచ్చాయి చూడండి. మంచి ఆరెంజ్ కలర్, డిజైన్ చాలా బాగుంది. దీని పళ్ళు వచ్చేసి ఇదండి. పళ్ళు మంచి బిస్కెట్ కలర్లో వచ్చింది డిజైన్. ఓవరాల్ శారీ లుక్ అయితే ఇది చాలా బాగుంది కలర్ కాంబినేషన్, మంచి ఆరెంజ్ అండ్ బిస్కెట్ కలర్. దీని బ్లౌజ్ వచ్చేసి మనకి బోర్డర్ కలర్ బిస్కెట్ కలర్లో వస్తుందండి. ఇది వచ్చేసి బ్లౌజు అండ్ హ్యాండ్స్కి ఇలా బోర్డర్ వస్తుంది. మంచి కలర్ కాంబినేషన్, డిజైన్స్ కూడా చాలా బాగున్నాయి. ఇది కూడా 8 కలర్ చార్ట్ అండి. 8 కలర్స్ కూడా చాలా యూనిక్ కలర్స్, చాలా బాగున్నాయి కలర్ కాంబినేషన్స్ అన్నీ. నెక్స్ట్ ఇంకో కలర్ చూద్దాం. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. నెక్స్ట్ కలర్ వచ్చేసి మంచి గ్రే అండి. గ్రే కలర్కి ఎల్లో కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ కూడా మంచి grey and yellow colour design కానీ కలర్ కాంబినేషన్ కానీ చాలా బాగున్నాయండి. అన్ని కలర్స్ కూడా చాలా బాగా వచ్చాయి. శారీ పళ్ళు వచ్చేసి ఇది చాలా బాగుంది పళ్ళు. ఓవరాల్ శారీ లుక్ అయితే ఇదండి. పైన కింద రెండు ఈక్వల్ బోర్డర్స్ అయితే వస్తాయి. క్వాలిటీ అయితే ప్రీమియం క్వాలిటీ అండి, అసలు చాలా బాగుంది క్వాలిటీ. దీని బ్లౌజ్ వచ్చేసి ఇదండి, బోర్డర్ కలర్లో మనకి ఇలా వస్తుంది. ఈ శారీస్ ప్రైస్ వచ్చేసి 849 అండి. 849, all over India free shipping. Next ఇంకో కలర్ చూద్దాం. నెక్స్ట్ కలర్ వచ్చేసి మంచి పింక్ అండి. మంచి రాణి pink colour combination, pink and blue colour combination చాలా బాగుందండి కలర్ కాంబినేషన్. మంచి పింక్ అండ్ బ్లూ. ఒకసారి శారీ ఓపెన్ చేసి చూపిస్తున్నా చూడండి. ఇదిగోండి పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది. శారీ లుక్ అయితే ఇది చాలా బాగుంది కలర్ కాంబినేషన్, మంచి పింక్ అండ్ బ్లూ కలర్. దీని బ్లౌజ్ వచ్చేసి మనకి బోర్డర్ కలర్లో ఇలా వచ్చిందండి, బ్లూ అండ్ పింక్ కలర్ కాంబినేషన్లో చాలా బాగున్నాయండి కలర్ కాంబినేషన్స్ అన్నీ. నెక్స్ట్ కలర్ చూద్దాం.
నెక్స్ట్ కలర్ వచ్చేసి ఇది మనకి బ్రిక్ రెడ్ కలర్ అండి. దానికి బిస్కెట్ కలర్ బోర్డర్ అయితే వచ్చింది. ఇదండి శారీ. దీని పళ్ళు వచ్చేసి ఇది. చాలా బాగుంది colour combination. Overall sari look అయితే ఇది. దీని బోర్డర్ డిజైన్ అయితే చాలా బాగా వచ్చిందండి. దీని బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది మనకి బోర్డర్ కలర్లో. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. శారీ ప్రైస్ వచ్చేసి 849 ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ కలర్ వచ్చేసి మంచి green and pink colour combination. ప్రతి కలర్ కూడా మంచి కలర్ అండి. అన్ని కలర్స్ చాలా బాగా వచ్చాయి. 8 కలర్స్ కూడా మంచి మంచి కలర్ కాంబినేషన్స్. పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది. ఓవరాల్ శారీ లుక్ అయితే ఇది. మంచి గ్రీన్ అండ్ పింక్. దీని బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది. చాలా బాగున్నాయి. క్వాలిటీ అయితే ప్రీమియం క్వాలిటీ అండి, అసలు చాలా బాగుంది కలర్ కాంబినేషన్. మంచి green and pink colour combination. Next ఇంకో కలర్ చూద్దాం. నెక్స్ట్ కలర్ వచ్చేసి మంచి yellow and blue colour combination. Yellow కలర్కి బ్లూ కలర్ కాంబినేషన్ అండి, మస్టర్డ్ ఎల్లో కలర్. దీని పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది. ఇది వచ్చేసి పళ్ళు. ఓవరాల్ శారీ లుక్ అయితే ఇది. మంచి మంచి కలర్ కాంబినేషన్స్ అండి అన్నీ కూడా. దీని బ్లౌజ్ వచ్చేసి ఇలా వచ్చింది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. ప్రైస్ కూడా మనం చాలా రీజనబుల్ ప్రైస్లో అయితే పెట్టాము. బయట మార్కెట్లో కోటా కాటన్స్ వచ్చేసి మనకి 1000 నుంచి 1100 వరకు ఉన్నాయండి. బట్ మనం ఇచ్చే ప్రైస్ అయితే 850 free shipping. Next colour వచ్చేసి మంచి రెడ్ కలర్కి గ్రీన్ కలర్, గ్రే కలర్ అండి. Red and grey colour combination చాలా బాగుంది కలర్ కాంబినేషన్ కూడా. శారీ పళ్ళు వచ్చేసి ఇది. ఓవరాల్ శారీ లుక్ అయితే ఇదండి. శారీ మొత్తం వస్తుందండి. ఇవన్నీ హ్యాండ్ ప్రింట్సే, మొత్తం హ్యాండ్ ప్రింట్సే. దీని బ్లౌజ్ వచ్చేసి ఇదండి, మంచి గ్రే కలర్కి రెడ్ కలర్ కాంబినేషన్లో. నెక్స్ట్ కలర్ లాస్ట్ కలర్ మంచి బ్లూ కలర్, మంచి బ్లూకి గ్రీన్ అండి, పెసర గ్రీన్ కలర్ కాంబినేషన్ బ్లూ కలర్కి.
చాలా బాగుంది కలర్ కాంబినేషన్ కూడా. పళ్ళు వచ్చేసి ఇది. ఓవరాల్ శారీ లుక్ అయితే ఇదండి. చాలా బాగుంది colour combination, blue and green. మంచి కలర్ కాంబినేషన్స్ అండి. అన్ని కలర్స్ కూడా చాలా బాగున్నాయి. బ్లౌజ్ వచ్చేసి ఇది. ఎలా ఉన్నాయండి కలర్ కాంబినేషన్స్ అండ్ డిజైన్స్? మీకు నచ్చాయనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.